بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం. ఈరోజు కూడా ఒక చక్కటి వాక్యం నేను మీ ముందుకు తీసుకుని వచ్చాను. ఖురాన్ను ప్రారంభం నుండి వన్ బై వన్ అలా చదవడం నేను చెప్పుకుంటూ రావడం లేదండి. దానికి చాలా సమయం పడుతుంది, చాలా సుదీర్ఘమైనటువంటి సమయం అది, సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది ప్రతి వాక్యాన్ని చెప్పుకుంటూ నేను వచ్చినట్లయితే. అలా కాకుండా కొన్ని అంశాలు నేను తీసుకుంటున్నాను, అది మీకు తెలియజేస్తున్నాను. జస్ట్ గ్లింప్స్ అంటారు చూసారా, ఒక ఝలక్, అరబీ ఉర్దూ భాషలో ఝలక్ అంటారు. జస్ట్ ఒక దాని తెలుగులో సరైన పదం నాకు దొరకడం లేదు. ఈ విధంగా జస్ట్ టేస్ట్ చూపిస్తున్నాను అనమాట మీకు. 21వ అధ్యాయం 10వ వాక్యం. ఇందులో ఏం చెప్తున్నాడంటే, లఖద్ అన్జల్నా ఇలైకుం కితాబ్ ఫీహి జిక్రికుం అఫలతాకిలున్. ఓ ప్రజలారా, మీ వద్దకు నేను ఒక గ్రంథాన్ని పంపాను, ఆ గ్రంథంలో మీ గురించి చెప్పాను, మీ ప్రస్తావన చేశాను నేను, అయినా మీరు అర్థం చేసుకోవడం లేదేంటి అంటాడు. ఎంత హృదయంగా ఉంది చూసారా ఈ మాట, ఎంత చూడండి. కొంతమంది మాట్లాడుతుంటే అలా వినాలనిపిస్తుంది కదా మనకు, అరే ఇంకొంతసేపు మాట్లాడితే ఎంత బాగుండు అనిపిస్తూ ఉంటుంది కొంతమంది మాట్లాడితే. కొంతమంది మాట్లాడుతుంటే ఎప్పుడు ఆఫ్ చేస్తాడరా అని చెప్పేసి కొంతమంది ఉంటుంది. అలాగ దైవము తన మాటలతోటి ఏ విధంగా ఆకర్షిస్తున్నాడు చూసారా. ఏం చెప్తున్నాడు? ఓ ప్రజలారా, మీ వద్దకు ఒక గ్రంథాన్ని పంపాను నేను. ఇప్పుడు ఖురాన్ గురించి చెప్తున్నాడు అనమాట. లఖద్ అన్జల్నా ఇలైకుం కితాబ్, ఒక కితాబ్, ఒక గ్రంథాన్ని మీ వద్దకు పంపాను. ఫీహి జిక్రికుం, మీ గురించి నేను మాట్లాడుతున్నాను. ఇందులో మీరు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, మీ సమస్యల గురించి నేను ప్రస్తావిస్తున్నాను, ఆ సమస్యల పరిష్కారాన్ని గురించి నేను ప్రస్తావిస్తున్నాను. మీ పేర ఒక ఉత్తరం వచ్చినప్పుడు దాన్ని ఒకవేళ మనకు ఆ భాష అర్థం కాకపోతే అర్థమయ్యే ఆ భాష తెలిసినటువంటి వాళ్ళ వద్దకు వెళ్ళి చదివించుకుంటాం కదండి మనము. ఇంపార్టెంట్ లెటర్ వచ్చిందండి, పెద్ద వ్యక్తి నుండి వచ్చింది, దైవం దగ్గర నుండి వచ్చినటువంటి లెటర్ కదా ఇది. అంత దైవానికి మించి పెద్ద వ్యక్తి ఎవరు ఉంటారు? ఏం చేస్తాం, మనకు అర్థం కాని అరబీ భాషలో వచ్చింది, మనకు అర్థం కాదు. వచ్చినటువంటి వాళ్ళ దగ్గర చదివించుకుంటాం కదా. వచ్చినటువంటిదంటే అనువాదాలు ఉన్నాయి కదా, అనువాదాలు చదవడం అనమాట. అయినా మీరు అఫల తాకీలను అర్థం చేసుకోలేకపోతున్నారేంటి, నాకు సంబంధం కాదంటున్నారేంటి, ఇది మీ గురించే కదా నేను ఇచ్చాను గ్రంథం అంటున్నాడు. సోదర మహాశలారా, మన గురించి మన ప్రస్తావన చేయబడినటువంటి గ్రంథం గురించి మనం ఆలోచన చేయకపోతే ఈ జీవులు, ఈ జంతువులు ఇవండి, పక్షులు ఇవి ఆలోచన చేస్తాయి. మనిషికి సంబంధించినటువంటి గ్రంథం మనిషి ఆలోచన చేయకపోతే ఇంకెవరు ఆలోచన చేస్తారండి? రండి ఆలోచన చేద్దాం, ఇస్లాంను తెలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. Thank you.